నమస్కారం, welcome to Nakshatra Jyotishyalayam YouTube channel. So మనతో పాటు మన గురువు గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఆయనతో నాకు కొన్ని చాలా డౌట్స్ ఉన్నాయి ఈ ఆత్మల గురించి, నెగిటివ్ ఎనర్జీస్ గురించి. సో వాటితో పాటు మిగతా డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే గురువు గారు,
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మీ ఆత్మలన్నీ ఏమంటున్నాయి?
ఏమంటే మా చుట్టే తిరుగుతున్నాయి.
ఓకే, అంటే మరి ఈ పురాణాలు, యమలోకం, శిక్షలు ఇవన్నీ ఏం లేవంటారా?
ప్రజెంట్ అయితే ఈ యమలోకము, ఈ శిక్షలు ఏమి లేవు. ఈడు ఉండడమే శిక్ష వాళ్ళకి, ఈ ఆత్మకి ఇక్కడ ఉండడం. ఎందుకంటే చాలా కష్టాలు పడుతుంటారు కదా, ఎప్పుడు ఒకరిని ఆవాహిస్తుండాలి. దాన్ని ఎక్కడ పోవాలో తెలియదు, ట్రాన్స్ఫర్ అవుతుంటుంది, ఇక్కడ మొత్తం గాలిలో తిరుగుతుంటుంది. మళ్ళీ దానికి ఇంకో జన్మెత్తాలనేది కాన్సెప్ట్ ఇబ్బంది ఉంది. అయితే నేను ఒక ఎక్స్పెరిమెంట్ కూడా చేస్తున్నా.
ఏంటది?
ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ కూడా స్టార్ట్ చేసిన. ఒక ఆత్మని ఇంకోరి దగ్గర ఉంటే వాళ్ళకు పుట్టే పిల్లలు వీళ్ళు వాళ్ళలోకి వెళ్తారా లేదా. ఇప్పటికి సిక్స్ మంత్స్ అయింది అమ్మాయికి, ఇంకొక మూడు నెలలు అయితే డెలివరీ అవుతుంది. అది ఎక్స్పెరిమెంట్ అట్లా పాస్ అయిపోతే ఇట్లా కూడా పంపొచ్చు అని తెలుస్తుంది. అయితే వాళ్ళు బాగా కోరిన కోరిక అన్నాడు. వాళ్ళ అమ్మాయి చనిపోయింది అకస్మాత్ సూసైడ్ చేసుకొని. అయితే వాళ్ళ చిన్న కూతురుకి మ్యారేజ్ చేసిర్రు. ఆ అమ్మాయి ఆత్మ తల్లి మీద ఉన్నది, తల్లి మీదకి వెళ్ళి ఇప్పుడు కూతురు మీదకి వచ్చింది. ఆమెని ఆమెలో పుట్టాలని కోరిక వాళ్ళకి, దానికి నన్ను సంప్రదించారు. అయితే ప్రయోగం ఏదో చేయొచ్చు, సూతం అవుతుండొచ్చు అని చెప్పాను. Ninety percent. ఇంకో త్రీ మంత్స్ అయితే రిజల్ట్ వస్తుంది.
ఓకే.
ఒకవేళ అలా పుడితే మటుకు మనం ఆ తర్వాత ఎవరు ఎవరికి కావాల్సినా చేయొచ్చు. అంటే వీరి ఆత్మ వాళ్ళు అనుకున్న ఆత్మను ఇంకొకరి దగ్గర జన్మ తీసుకునేటట్టు అలా తీసుకుంటే మిరాకిలే. నేను కూడా జస్ట్ ఎక్స్పెరిమెంట్ అది కూడా ఇప్పుడు చేస్తున్నది, కావచ్చు కాకపోవచ్చు.